ఇంకా కూడా మాట్లాడుతున్నారు అక్కడక్కడ. ఆ బూతులు అయితే కట్ అయినాయి కానీ ఇంకా ఉంటాయి. ఆ సోషల్ మీడియా కూడా ఇష్టానుసారంగా పెట్టి ఎక్కడో అమెరికాలో పెడతారంట, ఆస్ట్రేలియాలో పెడతారంట, అక్కడ పెట్టేసి తప్పించుకోవచ్చంట, వాళ్ళు పట్టుకురాలేమని. ఇలాంటి తప్పుడు విధానాలు అనేటివి చాలా బాధేస్తుంది. I don't want to go all these things today. ఏది
హైట్కి సంబంధించి ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్కి మీరు ఒప్పుకున్నట్టుగా
నేను అందుకని చెప్పాను, నేను ఒప్పుకోవడం కదా.
అట్లాంటి ప్రయత్నం జరిగింది సార్ చెప్తున్నాను.
నువ్వు ఎవరి ఎవరు రాసింది లెటరు? ఎవరు రాశారు? బుద్ధి జ్ఞానం ఉండాల మాట్లాడాలంటే. ఏదన్నా మాట్లాడితే చెల్లుబాటు అయిపోతుంది, నోటుకొచ్చేట్టు మాట్లాడడం అనేది తప్పు. ఎవరు ఒప్పుకున్నారు? నువ్వు ఒప్పుకున్నావు. కానీ అది మళ్ళీ రివైజ్ చేయాలని టైం పడుతుంది కాబట్టి ముందు పనులు కంప్లీట్ చేస్తూనే forty one forty five point seven ఫైవ్కి ప్రయత్నాలు చేస్తున్నాం. మళ్ళీ ఫైట్ చేసి తెచ్చుకుంటాం. అది అది క్లియర్గా బైఫర్కేషన్ యాక్ట్లో ఉండే ప్రాజెక్ట్ ఇది. దానికి forty five point seven five ఉంది. దానికి ఒకసారి పెట్టిన తర్వాత Government of India administrative sanction ఇచ్చారు. ఇచ్చిన దాన్ని తగ్గించాడు ఇతను లెటర్ పెట్టి
ఫార్టీ వన్ చేశారు.
ఫార్టీ వన్ చేశాడు. సిగ్గు లేకుండా మళ్ళా మాట్లాడుతున్నాడు. అంటే ఏదంటే అది, అంటే మనం ఏది మాట్లాడినా కొంతమంది అని వింటారు అని మాట్లాడితే తప్పది. అంటే రాజకీయాలకు విలువలు పోయినాయి అనుకోండి, అది వేరే విషయం. వాళ్ళందరూ వచ్చి రాజకీయాలు విలువలు పోయినాయి. ఒకప్పుడు వాస్తవానికి విరుద్ధంగా మాట్లాడాలంటే భయపడేవాళ్ళం, క్రెడిబిలిటీ గ్యాప్ వస్తుందని. ఇప్పుడు ఇష్టం వచ్చేట్టు మాట్లాడుతున్నారు. I have seen this type of politics. Even ఒక స్మాల్ టెక్నికల్ ప్రాబ్లంలో కూడా ఒకసారి చెప్పి అది కరెక్ట్ కాదనుకుంటే మళ్ళా సారీలు చెప్పిన రోజులు ఉన్నాయి, విత్డ్రా చేసుకున్న రోజులు ఉన్నాయి, క్షమాపణలు చెప్పిన రోజులు ఉన్నాయి. అది ఉందో తన రాజకీయాల్లో.
Polavaram is having so many deadlines.
mic
Mic తీసుకోండి.
Sir, Polavaram is having so many deadlines, and now you have fixed a, a new deadline. How far it is realistic?
నువ్వు
And secondly, how, how the A P government will meet the cost escalation?
నేను ఇచ్చిన డెడ్ లైన్స్ అన్నీ కంప్లీట్ చేశాం. ఓసారి డెస్టినీ డెడ్ లైన్స్ మారుస్తుంది, కొంతమంది వ్యక్తులు డెడ్ లైన్ డెడ్ లైన్స్ మారుస్తారు. ప్రీవియస్ గవర్నమెంట్ డెడ్ లైన్స్ అన్ని ఇచ్చి మార్చుకుంటూ వచ్చారు. మొత్తం విధ్వంసానికి గురి చేసే పరిస్థితికి వచ్చారు. నేను ఆ రోజు చెప్పింది కూడా రెండు వేల ఇరవై ఒకటికి పూర్తవుతుందని, అందుకే డెబ్బై రెండు పర్సెంట్ పూర్తి చేశాం, పరిగెత్తించాం ప్రాజెక్ట్ని. కాబట్టి ఈరోజు ఎవ్రీ వీక్ మీ అందరికీ సమాధానం చెప్పేవాడిని నేను. ఎటు వచ్చినా హైదరాబాద్లో అయినా ప్రెస్ రిలీజ్ ఉండేది. దేనికి? ప్రాధాన్యత క్రమంలో. ఐదేళ్ళు ఎప్పుడన్నా విన్నారా ఈ ప్రాజెక్ట్ గురించి? మళ్ళీ ఎవరన్నా ఈ ఏరియాకు వచ్చారా? పోనీ నాలాంటి వాడు రాలేకపోయి అక్కడ ధర్నా చేశాను, మీకు జ్ఞాపకం ఉందా?
వన్ ఫార్టీ ఫోర్ పెడితే అక్కడ కూర్చొని పోలవరం ఆ టౌన్లో కూర్చొని అడ్డం కడితే ఏంటి రహస్యం అంటే రానియకుండా చేసి అక్కడ కూర్చొని కిందన కూర్చొని ధర్నా చేసి ప్రొటెస్ట్ చేసి మళ్ళా ఆ రోజు అడ్మినిస్ట్రేషన్ నాతో మీరు పర్మిషన్ తీసుకోలేదు, మీరు మళ్ళీ ఒకసారి రండి ఇస్తామని మళ్ళీ ఇచ్చే పరిస్థితి కూడా లేదు.
అడ్డం కట్టేశారు.
అంతలేక ఎలక్షన్స్ కూడా వచ్చాయి. అంటే ఇప్పుడు అందరూ రమ్మంటున్నాం, వచ్చి చూడమంటున్నాం. It is a public property, ప్రజల కోసం చేసే ప్రాజెక్ట్ ఇది. సొంతంగా దాచిపెట్టుకోవడానికి ఏమీ లేదు దీంట్లో. రేపటి నుంచి రెగ్యులేట్ చేస్తాం, మనుషులు పెడతాం, రమ్మంటాం, రాష్ట్రం మొత్తం చూడాలి, విట్నెస్ చేయాలి. ఇది రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం చేసే ప్రాజెక్ట్ ఇది. ఇలాంటి ప్రాజెక్ట్ వాళ్ళ జీవితంలో కూడా చూడలేరు ఎవరు మళ్ళీ ఈ ఈ సమయంలో. ఇప్పుడు నేను అక్కడ వస్తా అంటే మా పీతాంత అన్నాను, పీతాన్ గారు మీరు కారులో బస్సులో కూర్చోవచ్చు అంటే సార్ మేము కూడా చూడాలి కదా అన్నాడు. That is the interest.
Public కూడా అడుగుతున్నారు సార్.
పబ్లిక్ కూడా ఏంటంటే ఇది వాళ్ళకందరికి కూడా ఎక్కడి నుంచి నీళ్లు వస్తాయి, రాయలసీమకు నీళ్లు వస్తాయంటే ఎక్కడి నుంచి వస్తాయని ఆలోచించే పరిస్థితికి వచ్చారు. ఈ నీరు అనేది చాలా సున్నితమైన విషయం. యుద్ధాలు జరుగుతున్నాయి రాష్ట్రాల మధ్య, దేశాల మధ్య, జిల్లాల మధ్య, గ్రామాల మధ్య యుద్ధాలు జరిగే పరిస్థితి ఉంది.
Sir, Polavaram project R and R package సంబంధించి ఇప్పుడు forty five point seven two meters హైట్లో నిర్మిస్తున్నారు.